హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి. Welcome back to our channel Kanishk kids channel. మన ఛానల్ని అయితే అందరూ తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ రోజు మన Vlog వచ్చేసి మంగళవారం రోజండి. ఇది మార్నింగ్ టు ఈవినింగ్ వరకు <coughs> మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే మా కనిష్ బాబుని అయితే లేపుతున్నాను నేను. ఇంకా మార్నింగ్ ఏంటంటే 5:30 అయ్యిందనమాట. 7 కల్లా స్కూల్ కాబట్టి ఇంకా 5:30 నుంచి లేపితే ఒక 10 మినిట్స్లో అలా లేస్తున్నాడు. ఇంకా 1 అవర్లో అయితే గబగబా రెడీ అవుతాడు. ఇంకెక్కడైతే పాపం నిద్ర సరిపోవట్లేదు, కానీ ఏం చేస్తాం, తప్పదు కదా, హాఫ్ డే స్కూల్స్ కాబట్టి. ఇంకా ఇక్కడైతే నేను బ్యాక్ సైడ్ అయితే ఫస్ట్ అయితే డోర్ ఓపెన్ చేశానండి. ఓపెన్ చేశాను. ఇంకా బయట వ్యూ అంతా చాలా బాగుందనమాట, పీస్ఫుల్గా. ఇంకా మనకేంటంటే డ్రిల్స్ అవన్నీ అడ్డుగా ఉంటాయి కాబట్టి కనిపించటం లేదు, లేదంటే మాత్రం కొండ అది చాలా క్లియర్గా కనిపిస్తుంది, బాగుంటుంది. ఇంక నేను లేచేసరికి అత్తయ్య ఏంటంటే లేచారనమాట. లేచి కనీష్ కోసం అయితే ఇడ్లీ పెట్టేశారు అండ్ పాలు కూడా మరబెట్టేసి ఉంచేశారు. ఇంక నేనైతే వాడికి లేపి తీసుకొని వచ్చి ఇంకా బ్రష్ అది అయితే చేయించాను. ఇలా అత్తయ్య హెల్ప్ చేయడం కూడా కొంతమందికి అయితే నచ్చదు, కానీ ఆవిడైతే చేస్తారనమాట ఒప్పుకున్నంత వరకు. ఏదో ఒక హెల్ప్, ఖాళీగా కూర్చోకుండా ఏదో ఒక హెల్ప్ చేయాలనుకుంటారు, చేస్తారు కూడా. ఇక్కడైతే నేను ఇంకా మేము పడుకున్న పక్కలు అవి అయితే తీసేస్తున్నామండి. ఇంకా అవి కూడా తీసి ఎక్కడవక్కడ ఎత్తి పెట్టేసిన తర్వాత మా బాబుకి అయితే ఇంకా బ్రష్ అయితే చేయించేస్తున్నాను ఇక్కడ. ఇంక నేనే చేయించాలంట, వాడు చేయడంట. ఇంకా సరే అని చెప్పి నేనే చేయిస్తున్నాను. ఇంకా పాపం నిద్ర మత్తు కూడా అసలు ఏం వదలలేదు. ఇంకా ఇక్కడ ఏంటంటే బ్రష్ చేస్తున్నాడు. అండ్ ఇక్కడ పక్కన చూసారు కదండి, పక్క బీరువా మీద ఆయిల్ 10-4-25 ఉంది. అదేంటంటే నేను ఆయిల్ మొన్న డిమార్ట్కి వెళ్ళి సరుకులు తెచ్చుకున్నప్పుడు ఆయిల్ ప్యాకెట్ 10వ తారీఖున ఓపెన్ చేశానని ఎన్ని రోజులు వస్తుందా అని రాసుకున్నాను అనమాట. అలానే గ్యాస్ కూడా పలానా డేట్ ఎక్కడో దగ్గర రాసి అది ఎన్ని అంటే 1 మంత్ వచ్చిందా, 1.5 మంత్ వచ్చిందా అలా అయితే రాస్తాను. అంటే ఎన్ని డేస్ వచ్చిందో మనం ఎలా వాడుతున్నామో తెలుసుకోవడానికి అనమాట. అండ్ ఏంటంటే ఇక్కడ బాబు అయితే పాలు తాగేసిన తర్వాత వాడికి కూర్చున్నాడు అక్కడ. నేనేంట బయట అంటే తుడిసేస్తున్నాను. ఇంకా బయట తుడిచేసుకొని కొంచెం నీళ్ళు అయితే జల్లుకొని ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంక మన పాత ఇంటి దగ్గర ఏంటంటే ముందు రోజు నైటే బయట వాకిలి అది కడుక్కునేదాన్ని. ఇంక ఇక్కడ మనకి నాకు ఆప్షన్ లేదు, రోజు ఇలా నీళ్ళు చిమ్ముకొని తడిగుడ్డ పెట్టేసుకొని చిన్న ముగ్గు అనేది పెట్టేసుకుంటాను. ఇంకా తర్వాత కనిష్ కూడా స్నానం అది చేసాడు. నేను ఇంక ఇడ్లీ కూడా తినిపించేసానండి. తినిపించేసిన తర్వాత వాడైతే చేసుకొని ఇంకా రెడీ అయితే అయిపోయాడు.
రెడీ అయి ఇంకా వాడికి షూ, సాక్స్ అన్నీ అయితే వేసి బెల్ట్ అన్నీ పెట్టేసి ఇంకా పౌడర్ అది రాసి అయితే వాడికి రెడీ చేస్తానండి. ఇంకా ఇప్పుడైతే ఆల్మోస్ట్ టైం వచ్చేసి 6:45 అలా అయిపోయింది. ఇంకా 15 మినిట్స్ ఉంది. తొందరగానే రెడీ అవుతాడు పాపం. ఫాస్ట్ ఫాస్ట్గా పాలు ఇంకా ఏదో ఒకటి, అన్నం ఉంటే అన్నం, టిఫిన్ ఉంటే టిఫిను, ఏదో ఒకటి తినిపించేస్తాను ఫాస్ట్గాన. ఇంకా ఫాస్ట్గా తినిపించేసి రెడీ అయిపోతాడు అనమాట. ఇంకా తర్వాత ఏంటంటే వాడికి పౌడర్ కూడా రాసి ఇంకా రెడీ చేసాను. రెడీ చేసిన తర్వాత చూస్తున్నారు కదా ఇక్కడ పాపం ఫేస్ కూడా డల్గా పెట్టాడు ఈరోజు. ఎందుకంటే నిద్ర అస్సలు సరిపోవట్లేదంట వాడికి. నేను 6:30కి అయితే లెగలేకపోతున్నానమ్మా, నా వల్ల కాదు, 1:30కి లెగుస్తాను అని అంటున్నాడు. ఇంకా వాడు స్కూల్కి డ్రాప్ చేసిన తర్వాత నేను వచ్చేసరికి అత్తయ్య ఏంటంటే పూజ దండం పెట్టుకుంటున్నాను స్నానం అది చేసి. ఇక్కడ గుడ్లు అయితే ఉడకబెట్టాను. ఇంకా అత్తయ్య అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ముందుగా రెడీ చేసి ఉంచుతారండి. మసాలా ముద్ద, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇక్కడ అదే అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే కొంచెం పసుపు అయితే మిక్సీ చేసుకొని యాడ్ చేయండి. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మనకి ఒక 10 డేస్ వరకు నిల్వ ఉంటుంది. ఇక్కడైతే నేను ఇంకా గుడ్లు కూర అయితే తాలింపు వేసాను. ఇంకా 2 ఎగ్స్ ఉంటే మా కనిష్ బాబుకి 2 పూటలకి పనికొస్తుందని ఇంకా తాలింపు అయితే వేసానండి. ఇంకా మాకు వచ్చేసి మ్యాంగో అయితే కోస్తున్నారు అత్తయ్య, ఉల్లిపాయ మామిడికాయ కూర అయితే వండుకుందామని. ఇక్కడ పూజ అయితే నేను కంప్లీట్ చేసుకున్నాను. పూజ కంప్లీట్ చేసుకున్నప్పటికీ ఇంక ఈ కర్రీ కూడా అయిపోయింది. ఎంత బాగా టేస్ట్ వచ్చిందంటే చాలా బాగా వచ్చింది టేస్ట్. నేను ఏంటంటే అంబలతోని అదే నంచుకొని స్పూన్తో పెట్టుకొని అంబలి అది తాగాను అనమాట. చాలా టేస్ట్ వచ్చింది. ఇక్కడ నేను అత్తయ్య అయితే అదే అనుకుంటున్నాం, చాలా బాగుంది మామిడికాయ ఉల్లిపాయ కూర, అన్నంలోకి అయితే ఇంకా బాగుంటుంది అని అనుకుంటూ మాట్లాడుకుంటున్నాను అనమాట. అత్తయ్య అడుగుతున్నారు నాకు టేస్ట్ ఎలా ఉందంటే, నేను తలకాయ ఊపుతున్నాను కదా ఇక్కడ, బాగుంది అని. రైస్లోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది అని తలకాయ అయితే ఊపుతున్నాను ఇక్కడ. ఇంకా ఇద్దరం అయితే మాట్లాడుకొని ఇంకా అంబలైతే తాగేసాము. ఇంకా తాగేసిన తర్వాత నేనైతే కనిష్కని స్కూల్ టైంకి అయితే వెళ్ళి వాడిని
హలో ఫ్రెండ్స్, లేదు ఉంది. ఇప్పుడే నేనైతే కొంచెం బయటకు అయితే వెళ్ళామన్నమాట. అలా వచ్చినప్పుడు కనెక్షన్ అయితే తీసుకొని వచ్చేసాను. ఎండ అయితే బయట చాలా ఎక్కువ ఉందండి. ఎవరు ఎండలో తిరిగినా సరే మన బ్యాగ్లో అయితే ముందు ఒక వాటర్ బాటిల్ అనేది క్యారీ చేసుకోండి కంపల్సరీ. అంత ఎండగా ఉంది, చాలా ఎండగా ఉంది.
ఇంకా బయటికి వెళ్ళాను. ఎక్కడికి వెళ్ళానా అని మీకు చెప్పలేదు కదా. ఏంటంటే మా కనిష్ బాబుకి స్కూల్ సర్చింగ్ అనమాట. తిరుగుతున్నాము స్కూల్ సర్చింగ్ కోసం, ఏ స్కూల్ అయితే బాగుంటుందా అని. ఇప్పుడున్న స్కూల్ అయితే చేంజ్ చేయాలని స్కూల్ కోసం అయితే కొంచెం చూస్తున్నాము. వెళ్ళాము, 2-3 స్కూల్స్ చూసాము. ఫీజులు చూసినప్పటికీ నా మైండ్ అయితే పోయిందనమాట. ఏంటి చిన్న క్లాసులకి ఇంత పెద్ద ఫీజులు ఏంటో అనుకున్నా. ఓకే, ఇంకా డిసైడ్ అవ్వాలి ఏ స్కూల్ అనేది ఏంటి. వాళ్ళ డాడీ వస్తే మాట్లాడతారు, డిసైడ్ అవుతారు. నేనైతే వెళ్ళి ఫీజెస్ అవి కనుక్కున్నాను. లాస్ట్ అండ్ ఫైనల్ మనకి ఎంత ఫీజు అయితే సెట్ చేస్తారు ఏంటి అని అయితే తెలుసుకొని వచ్చాను. ఇంకా ఏ స్కూల్ అనేది ఇంకా వాళ్ళ డాడీ వచ్చి డిసైడ్ చేస్తారనమాట. ఇంకా ఇప్పుడైతే నేను కొంచెం లంచ్ అయితే చేసేయాలండి. అస్సలు ఓపిక లేదు నాకైతే. మార్నింగ్ 10కి వెళ్ళాము, ఇప్పుడు వచ్చేసి 11:30 సారీ 12:30 అయిందనమాట. బాబుని అయితే తీసుకొని వచ్చేసాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి మరి.
బియ్యం కడిగి చేసాను ఫ్రెండ్స్.
మేడ మీద ఏమి నొక్క పిండికా బయట ఆడిస్తారా అంటే ఇంట్లోనా?
ఇంట్లో అడుసుకోవచ్చు కదా, మిక్సీలో అయిపోద్ది.
మిక్సీలో అయిపోద్ది.
చెత్తలా ఉన్నాయని కడిగాను.
ఏరా
మామిడికాయ ముక్కలు అనమాట. మీకు కూడా ఇష్టమేనండి ఇలా ఉప్పు కారం వేసుకొని తినడం? నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇక్కడ నేనైతే ఉప్పు కారం అయితే వేసుకొని తింటున్నా. మా కనిష్ కూడా తినాలనుకున్నాడు, కానీ కారం కదా కొంచెం ఆలోచించాడు అనమాట తినడానికి.
చేయితో కూడా చేస్తావా? అమ్మోయ్ అమ్మోయ్. కానీ పాట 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 కూడా పాడు. అది కాదు, నేను ఏదో పాట అని పాడావు కదా. ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఆడుకుంటున్నావా? దండం పెట్టుకుంటున్నావా? దొండ్రుకుంటున్నావా? ఎందుకు? ఏ దేవుడికమ్మా దండం పెడుతున్నావు? ఏ దేవుడికి?
మా కనిష్ బాబు ఆట అంతా అయిన తర్వాత అయితే నా నైటీ కుట్లు ఉంటే కుట్లు వేసుకుంటున్నాను. ఆ తర్వాత అయితే మేడ మీదకి వచ్చాము ఇద్దరం. క్లైమేట్ అంతా చల్లగా ఉందని, చాలా చల్లగా ఉందన్నమాట. బాబు అయితే ఇంకా అటు ఇటు తిరుక్కొని అయితే కొంచెం సేపు ఆడాడండి. ఆ తర్వాత ఇంకిద్దరం ఇసుక అది వచ్చేస్తుందని ఇంకా కిందకైతే వెళ్ళిపోయాము.
కానీ అక్కడ పాప చూడు హాయ్ చెప్తుంది. కనా.
ఇంక ఇక్కడైతే నేను అంటున్నాను, పదకన్నా కిందకి వెళ్ళిపోదాము, ఇంక ఇసుక అది పడిపోతుంది కంట్లో అని పద అంటే ఇంకా సరే అని చెప్పి ఇద్దరము అయితే కిందకైతే వెళ్ళిపోతున్నాం అన్నమాట. చూసారు కదా, గాలి అది ఎక్కువ వేస్తుంది. ఇంక ఇద్దరం అయితే ఇంకా కిందకి వెళ్ళిపోతున్నాం. ఇంకా కిందకి వెళ్ళిన తర్వాత అయితే నేను ఫ్రెష్ అయిపోయానండి. ఫ్రెష్ అయిపోయి ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్కి ఏం ఎగ్జామ్ ఉందో అదైతే బాబుకి అయితే చదివిపిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నానండి. Thanks for watching. And మరొక విషయం ఏంటంటే నా వాయిస్ కొంచెం స్లోగా వస్తుంది, మైక్ తీసుకున్న వరకు ఇలానే వస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye.